సలహాదారుడి ఓవర్ యాక్షన్, మంత్రికి చెప్పకుండానే టూరిజం పాలసీ మార్పు. సలహాదారుడు అంటే వేం నరేందర్ రెడ్డి ఆయన. కంగుతిన్న మినిస్టర్, కారణం ఎవరంటూ అధికారులపై సీరియస్. సీఎం దృష్టిలో పడేందుకు అడ్వైజర్ నిత్యం హంగామా. అప్పగించిన పనులు పక్కన పెట్టి అన్నిట్లో జోక్యం. ఓ కీలక ఆఫీసర్ సపోర్ట్తో హల్చల్. తమ శాఖల్లో వేలు పెడుతున్నాడని మంత్రులు గుర్రు. ప్రభుత్వంలోని ఓ సలహాదారుడు వ్యవహరిస్తున్న తీరు వివాదాస్పదంగా మారుతున్నది. ఆయనకు అప్పగించిన వర్క్ పక్కన పెట్టి ఇతర పనుల్లో జోక్యం చేసుకుంటున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల సదర్ అడ్వైజర్ ఏకంగా ఓ మినిస్టర్ నిర్ణయాన్ని పక్కన పెట్టి సొంత డిసిషన్ తీసుకున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇది తెలిసిన మంత్రి ఆయనపై గుర్రుగా ఉన్నట్టు సమాచారం. సమయం సందర్భం చూసుకొని సదరు సలహాదారుడిపై ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తున్నది. మొత్తానికి వేం నరేందర్ రెడ్డి సలహాదారుడు అంటే వేం నరేందర్ రెడ్డి ఈ టూరిజం శాఖకు సంబంధించిన మంత్రి వ్యవహారాల్లో వేలు పెట్టి ఆయనకు చెప్పకుండానే కొన్ని మార్పులు కూడా, ఆ టూరిజం పాలసీ మార్పులు కూడా చేసిండట. టూరిజం పాలసీకి ఏదైతే ఉంటుందో ఆ పాలసీలో మార్పు చేసి పడేసిండట. మరి గింత ఓవర్ యాక్షన్ ఎందుకు వేం నరేందర్ రెడ్డి? ముఖ్యమంత్రిని ఎంత దోస్త్ అయితేంది, నీ పనేంది, నువ్వు ఎవరికి సలహా ఇవ్వాలి? నువ్వు ఏ మంత్రికి సంబంధించిన శాఖలో వేలు పెడుతున్నావు? మొత్తం రేవంత్ రెడ్డిదే అనుకుంటున్నావా రాష్ట్రం? లేకపోతే మొత్తం revanth reddy ముఖ్యమంత్రి అయినందుకు మొత్తం అన్ని శాఖలు గెలకచ్చు అనుకుంటున్నావా? అన్ని శాఖలు గెలికితే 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 అసలు రేవంత్ రెడ్డే ఉండడు. నువ్వు అసలు నీకు ఎందుకు ఇచ్చిండో మరి ఆ సలహాదారుడు పోస్టు? కేవలం ఇద్దరు రియల్ ఎస్టేట్ అనుబంధం ఉండడం వల్లే ఈ వేం నరేందర్ రెడ్డిని తీసుకొచ్చి ఈ ముఖ్యమంత్రి గారు ఇక్కడ సలహాదారుడిగా పెట్టిండు. సలహాదారుడిగా పెట్టినందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తాడు. మంత్రుల పేషీల్లోకి పోయి కూడా వేలు పెడితే మంత్రులకు మండదా? మొన్న భట్టి విక్రమార్క గారి చాంబర్ ముందర ధర్నా చేయడానికి కాంట్రాక్టర్లు ఇగో ఈయనే సహకరించిండట. వేం నరేందర్ రెడ్డి వాళ్ళందరినీ గుట్టు చప్పుడు కాకుండా లోపల రానిచ్చిండు. లోపల రానిచ్చి ఇక ఈయనకేం సంబంధం లేనట్టు మెల్ల బయటికి జారుకున్నాడు. జారుకోగానే ఈ కాంట్రాక్టర్లు అందరూ పోయి భట్టి విక్రమార్క చాంబర్ ముందట కమిషన్లు ఎక్కువ తీసుకుంటాను, బిల్లులు రిలీజ్ చేస్తలేరని భట్టి విక్రమార్క గారి పరువు తీసే ప్రయత్నం చేసిండు. అంటే ఓ విధంగా ఆయన చిన్నతనం చేసి, ఆయన బదనాం చేసి, ఆయన మీద నిందలేసి ఆయన స్థాయిని తగ్గిస్తే అధిష్టానం ముందట ఆయన చిన్నగా అయిపోతాడు, ఈ ప్రజల ముందట చిన్నగా అయిపోతాడు, ఆయన పరువు పోతుంది. అవసరమైతే ఆయనకు ఎలాంటి పవర్ లేకుండా చేయాలని అదో దురుద్దేశం. ఇప్పుడు సేమ్ అదే దురుద్దేశం ఇంకో మంత్రికి సంబంధించిన శాఖలో వేలు పెట్టి గెలికి ఆ పాలసీ మొత్తం మార్చేసి ఓవర్ యాక్షన్ చేసిండు. ఇప్పుడు కీలక ఆఫీసర్ సపోర్ట్ అంటే మరి కీలక ఆఫీసర్ అంటే ముఖ్యమంత్రి గారికి సంబంధించిన మనుషులు అయి ఉంటారు. వాళ్ళ శాంతకుమార్ గారే అయి ఉంటారు. శాంతకుమార్ గారి సహకారంతో ఇట్లా వేలు పెట్టి అయిండు. మొత్తానికి కంగు తిన్నాడట మినిస్టరు, సీరియస్ కూడా అయిండట. ముఖ్యమంత్రి గారికి చెప్తే ఆయనేనా ఈయన అదుపులో పెట్టేటోడు? జిరాక్స్ కాపీలే, ఒకరికొకరు జిరాక్స్ కాపీలే వీళ్ళిద్దరు, కాబట్టి పట్టించుకోరు.